చెప్పండమ్మా. ధర్మకర్తగా నియమించబడినందున ధర్మకర్తగా నా విద్యుత్ కర్మమును యోగమును నమ్మకంగాను శక్తివంతం లేకుండా న్యాయ దృష్టితోనూ శ్రీ విశ్వేశ్వర దేవస్థానంకు ధర్మకర్తగా నా విధులను నిర్వహించుటకు అవసరమైన విషయాలను నాకు తెలిసే గాని లేక నేను ఆలోచించవలసిన మరి ఏ ఇతర ఇతర విషయాలను ప్రత్యక్షంగానో పరోక్షంగానే ఎవరికి ముందుగా తెలియజేయుట లేక చెప్పుట గాని చేయనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సూర్యబాగ్ ధర్మకర్తల మండలి సభ్యుల యొక్క ప్రమాణ స్వీకారం ఈ రోజు అత్యంత వైభవంగా మనం చేసుకున్నాము. దాని ప్రధానంగా ఈవో గారు సమక్షంలో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అర్చకులకు కూడా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగనే ఈ వార్డు కార్పొరేటర్ గారు శ్రీమతి కొండమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముప్పై వార్డు సత్యనారాయణ గారికి, అలాగే మండల అధ్యక్షులు కన్నకమాత టెంపుల్ చైర్మన్ గారికి మురళీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దేవాలయం యొక్క ప్రత్యేకత చెప్పాలంటే మన అందరికీ తెలిసిందే, జగదాంబ జంక్షన్ లో అత్యంత ఖరీదైన ప్రాంతంలో ఈ జంక్షన్ లో ఈ ఆలయము నా చిన్నప్పటి నుండి తెలుసు. వేలాది మంది భక్తులు ప్రతి సోమవారం కూడా ఈ స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరి ఉండేవారు. మరి అలాంటి దేవాలయానికి ఈ రోజు ట్రస్ట్ బోర్డు మెంబర్స్ గా ప్రమాణ స్వీకారం చేయడం ఒక అదృష్టంగా భావించాలి. ఈ స్వామివారి ప్రతిష్టని, ఈ స్వామివారి యొక్క వైభవాన్ని వెలుగెత్తి చాటేలాగా ఈ ట్రస్ట్ బోర్డు మెంబర్లందరూ కూడా పనిచేస్తారని, ముఖ్యంగా స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీపై ఉండాలని చెప్పి.
శ్రీ గణేష్ కుమార్ గారికి నమస్కారం. ఈ దేవాలయానికి చాలా పురాతనమైన చరిత్ర ఉంది. సుమారు ఒక ఎనిమిది వందల సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో మా వంశపారంపర్య అర్చకత్వం మేమే నిర్వహిస్తున్నాం. ఈ దేవాలయానికి హలో చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ శివుడు కాశీ విశ్వేశ్వరుడు, అమ్మవారి బాలా త్రిపుర సుందరి, గణపతి, నందీశ్వరుడు. రెండు వేల ఆరులోని పెద్దల సహకారంతో నవగ్రహాల ప్రతిష్ఠ కూడా జరిగింది. ఈ ఆలయంలోని మాది నా ఐదో తరం, ఆరో తరం వాళ్ళు కూడా ఉన్నారు. ఐదు తరాల నుంచి మేము ఈ దేవాలయానికి అర్చకులుగా ఉన్నాం. శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేయడం.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అలాగే ఈరోజు ప్రమాణ స్వీకారం మా ధర్మకర్త మన సభ్యులకి, అలాగే కార్పొరేటర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ దేవస్థానం అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తారని అమరావతి తరఫున అందరికీ తెలియపరుచుకుంటూ సెలవు.
విశ్వేశ్వర శివాలయం ఆలయానికి మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి నూతనంగా ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఈ ఆలయానికి వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలమ్మా. చైర్మన్లకి, డైరెక్టర్లకి, అధ్యక్షులకి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.